తిరుపతి దేవస్థానంలో దగ్గరుండి మరీ సుధీర్ రష్మిల పెళ్లి జరిపించారట మంత్రి రోజా. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో హల్చల్ చేస్తున్నాయి. మరున్నట్టుండి రష్మి అలాగే సుధీర్ల పెళ్లి రోజా గారు దగ్గరుండి జరిపించాల్సిన అవసరం ఏముంది అని అంటే, మరెప్పటి నుంచో దాదాపు 8-9 సంవత్సరాల నుంచి సుధీర్ రష్మిలు ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోబోతున్నాం, ఈరోజు చేసుకుంటాం, రేపు చేసుకుంటాం, ఇక జరగనే జరగదు, అసలు మేము ప్రేమించుకోవట్లేమని కూడా సోషల్ మీడియా వేదికగా ఎన్నో మాటలు మాట్లాడుకొచ్చారు. వీటన్నిటికీ పుల్ స్టాప్ పెట్టాలనుకుందట మంత్రి రోజా. వెంటనే మరి సుధీర్ రష్మిలను సీక్రెట్గా తిరుమల దేవస్థానానికి పిలిపించారట, ఒకరికి తెలియకుండా ఒకరిని. మరి మేడం ఇలా పిలిచింది ఏంటి అని కూడా ఇద్దరు హుటాహుటిన వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక వెళ్ళడంతో ఇద్దరికి బిగ్ సర్ప్రైజింగ్ ఉందని కూడా చెప్పారట. ఇక ఇది వాళ్ళకి సంబంధించింది కాదులే అనుకున్నారట. కానీ చూసి వెళ్ళి చూసేసరికి మరి పెళ్లికి సంబంధించిన ప్రతి కార్యక్రమం అక్కడ జరుగుతుండడంతో వెంటనే సుధీర్ రష్మిలను ఇద్దరు తయారై రండి అని చెప్పి వెంటనే మరి ఆ దేవస్థానంలో ఇద్దరికి పెళ్లి జరిపించారట దగ్గరుండి మరి మంత్రి రోజా. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్ అవుతున్నాయి. ఉన్నట్టుండి అందరి కల నెరవేరిందని చెప్పాలి. అటు రష్మి తల్లిదండ్రులు, ఇటు సుధీర్ తల్లిదండ్రులు ఇద్దరి కల కూడా నెరవేరింది. కానీ ఎవరు లేకుండా జరగడంతో చాలా బాధగానే ఉందని చెప్పుకొస్తూ ఉన్నారు నెటిజన్స్.